రీసర్వే పూర్తయిన గ్రామాల్లో రెవెన్యూ సదస్సులు ఏర్పాటు చేసి అక్కడి సమస్యలు పరిష్కరిస్తున్నట్లు నెల్లూరు జిల్లా జాయింట్ కలెక్టర్ కార్తీక్ తెలిపారు నెల్లూరు జిల్లా కలువాయి మండలం మాధన్నగారి పల్లెలో జరిగిన ప్రజా సమస్యల పరిష్కార వేదిక ఈ కార్యక్రమంలో జాయింట్ కలెక్టర్ కార్తీక్ పాల్గొన్నారు గ్రామంలో రెండు వందల పదిహేడు ఎకరాల డీకేటీ పొలం పొరపాటున ప్రభుత్వ భూమిగా నమోదైందని రెవెన్యూ అధికారులతో ఇదే విషయంపై చర్చించి వారంలోపు అడంకర కరెక్షన్ చేసి అవుట్ చేయడం జరుగుతుందన్నారు కొంతమంది రైతులు తాము సాగు చేసుకుంటున్న భూములకు పట్టాలు ఇవ్వాలని అర్జీలు ఇచ్చారని వాటిని కూడా అసైన్మెంట్ కమిటీలో పెట్టి న్యాయం చేస్తామన్నారు ఈ కార్యక్రమంలో ఆత్మకూరు ఏడి నారాయణ రాజు తహసీల్దార్ శ్యామసుందర్ రాజు సిబ్బంది రైతులు పాల్గొన్నారు గ్రామాల్లో సమస్యలు పరిష్కరించాలనే ఉద్దేశంతో మదన్నగారిపల్లి అనే గ్రామం కలువ్ మండలంలో ఇవాళ మీటింగ్ అనేది కండక్ట్ చేయడం జరిగింది మనకి తహసీల్దారు సర్వేయరు జిల్లా స్థాయిలో ఏడీ సర్వే అండ్ జాయింట్ కరెక్టర్గా ఇక్కడ నేను అటెండ్ అవ్వడం జరిగింది అయితే ఇక్కడ సమస్యలు కూడా కన్సిడర్ చేయడం జరిగింది ముఖ్యంగా ఏవైతే మనకి రీసర్వేల్లో అసైన్డ్ ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో డి పట్టా ల్యాండ్స్ అవి ప్రభుత్వ భూమిగా తప్పుగా నమోదు కాబడినవి అదేవిధంగా పట్టా ల్యాండ్స్ ఏవైతే ఉన్నాయో అవి తప్పుగా ప్రభుత్వ భూమిగా నమోదు కాబడినవి దృష్టిలోకి వచ్చాయి అన్నీ కూడా నోట్ చేసి ఒక వారం రోజులు టైం అనేది ఇవ్వడం జరిగింది ఆర్డీ ఓకే అండ్ తేసల్ ముఖ్యంగా మనం డీ ఢీపట్టా ల్యాండ్స్లో సుమారుగా ఒక రెండు వందల పదిహేడు ఎకరాలు అనేది డీపట్టా భూమి తప్పుగా గవర్నమెంట్ ల్యాండ్గా పడిందని ఇవాళ మీటింగ్ పెట్టి అందరితో డిస్కస్ చేసి పబ్లిక్ నుంచి వచ్చిన కంప్లైంట్స్ అన్నీ కూడా పరిగణలోకి తీసుకున్నాక నిర్ధారించడం జరిగింది సో ఇదంతా కూడా వారం రోజుల్లో అడంగల్ కరెక్షన్స్ కింద ఏదైతే తప్పుగా పొరపాటుగా డీకేటీ అండ్ పట్టాగా ప్రీవియస్ రీసర్వే అప్పుడు చేంజ్ అయితే చేసేసారో గవర్నమెంట్ ల్యాండ్ అని అదంతా కూడా మళ్ళీ తిరిగి పట్టా ల్యాండ్ అండ్ డీ పట్టా ల్యాండ్ కింద రిస్టోర్ చేసే ప్రయత్నం చేస్తాం దాంతో పాటుగా అసైన్మెంట్ ఇప్పుడు కొత్తగా పట్టాలు ఇవ్వమని కొన్ని అర్జీలైతే వచ్చినాయి వాళ్ళందరిది కూడా సివై జమేదార్లా కాదా అనేది ఎలిజిబిలిటీ ఒకసారి వెరిఫై చేసుకుని ఆ విధంగా వాళ్ళకి అసైన్మెంట్కి కమిటీకి రిఫర్ చేయడం అనేది జరుగుతుంది థ్యాంక్ యూ